హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy Official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. ఈ రోజు ఈ వీడియోలో నేను బట్టల వ్యాపారం చేయాలనుకుంటున్న వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, హోల్సేల్ గా తెచ్చుకోవాలా లేదా రీటైల్ గా మనం బీ టు బి బిజినెస్ చేసుకోవాలనేది క్లియర్ గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది చాలా రకాలుగా బట్టల వ్యాపారం చేస్తున్నారు. రకరకాల శారీస్ అని కొంతమంది, నైటీస్ అని కొంతమంది, డ్రెస్సెస్ కొంతమంది, జెంట్స్ వేర్, కిడ్స్ వేర్, ఇట్లా రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు. అందరూ కూడా మేము ఎక్కడికి వెళ్ళాలి, ఏ షాప్ లో తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అని అడుగుతున్నారు. కానీ బిజినెస్ అనేది క్లాతింగ్ బిజినెస్ ఎలా డిమాండ్ ఉంటుంది, ఏమి అనేది కూడా చాలా మందికి తెలియదు. ఈ రోజు నేను వివరంగా చెప్తాను. ఫస్ట్ వన్, మేము శారీ బిజినెస్ గానీ ఎనీ క్లాతింగ్ బిజినెస్ చేయాలనుకుంటున్నాము, కానీ ఇప్పటికే మా వీధిలో ముందు ఇద్దరే ఉండేవాళ్ళు, ఇప్పుడు ఐదు మంది ఉన్నారు, పది మంది చేస్తున్నారు. మాకు జరుగుతుందా బిజినెస్ అనే డౌట్ కూడా ప్రతి ఒక్కరికి ఉందండి. కానీ మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, బట్టలు అనేది ప్రతి ఒక్కరికి నెసెసరీ అండి. ట్రెండ్ మారుతుందేమో గానీ డిమాండ్ అనేది ఎప్పటికీ తగ్గదు. ఎప్పుడూ ట్రెండ్ మారుతూనే ఉంటుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్ కు క్లాతులు అనేది డిజైన్స్, కాంబినేషన్స్, మోడల్స్ మారుతూ ఉంటాయి. కానీ నెసెసరీ అంటే ప్రతి ఒక్కరికి బట్టలు కావాల్సిందే కదా. ఏదో ఒక రకం టైప్ ఆఫ్ కంపల్సరీ క్లాతులు అనేది తీసుకుంటూనే ఉంటారు. ఎవ్రీ మంత్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఎవ్రీ వీక్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి డిమాండ్ అయితే ఎప్పటికీ ఉంటుంది. ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్క టైప్ ఆఫ్ క్లాతులకి ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాము, స్కూల్ యూనిఫామ్స్ అనేది ఎప్పుడు మనకు డిమాండ్ ఉంటుంది? ఏప్రిల్ మే నెలల్లో మనకు బాగా డిమాండ్ ఉంటుంది. జూన్ లో ప్రతి ఒక్కరు కూడా యూనిఫామ్ కావాలి. ఏ కంపెనీకైనా, ఏ స్కూల్ కైనా, ఏ దానికైనా యూనిఫామ్ పలానప్పుడు అనేది డిమాండ్ అనేది ఉంటుంది. అలాగే శారీస్ కి వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ శ్రావణ మాసం అంటే వెడ్డింగ్ శారీస్ కి బాగా డిమాండ్ ఉంటుంది. సమ్మర్ లో అయితే కాటన్ శారీస్ కి డిమాండ్ ఉంటుంది. Any time daily wear saris కి డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఈ బిజినెస్ అనేది ఎప్పటికీ జరుగుతుంది, డిమాండ్ ఉన్నటువంటి బిజినెస్. కాకపోతే మనము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కు ఇది సులభమైన మార్గం అని కూడా చెప్తానండి నేను. ఓన్లీ యూనిఫామ్స్, శారీసే కాదండి, వెరైటీ ఆఫ్ క్లాతులు అండి. మెన్స్ వేరు, ఉమెన్స్ వేరు, కిడ్స్ వేరు, కిడ్స్ లోనే లేడీస్ కి, జెంట్స్ కి. మొదటి అడుగు ఎలా మొదలు పెట్టాలి బట్టల వ్యాపారంలో? మీరు బట్టల వ్యాపారం ఎక్కడ ఎలా అమ్మాలనుకుంటున్నారు? మీరు ఇంట్లోనే అమ్మాలనుకుంటున్నారా, లేదంటే షాప్ పెట్టాలనుకుంటున్నారా, లేదా ఆన్లైన్ లో మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారా? ఇది మీకు క్లారిటీ ఉండాలి ఫస్ట్ వన్. తర్వాత మీ నీస్ ఐడెంటిఫై చేసుకోండి. మీరు శారీస్ బిజినెస్ చేయాలనుకుంటున్నారా, కిడ్స్ వేరా, జెంట్స్ వేరా, ఉమెన్ వేరా, ఏవి అనేది మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వండి. మీ నీస్ ఐడెంటిఫై చేసుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలనుకుంటున్నారు? పదివేల రూపాయలతోనే స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లక్ష రూపాయలతో స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, పది లక్షల రూపాయలతో స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారా అనేది కూడా మీరు క్లియర్ గా క్లారిటీగా డిసైడ్ అయిన తర్వాతనే మీరు ఎక్కడ ఎలా తీసుకొచ్చుకోవాలనే దానికి. ఎగ్జాంపుల్ లేడీస్ కే తీసుకున్నాం. మీరు లేడీస్ కోసం ఓన్లీ శారీస్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా, లేదు ఓన్లీ కుర్తీస్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా, కిడ్స్ కాంబో ప్యాక్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? ఇట్లా చాలా ఉన్నాయి. నైటీస్, ఇన్నర్స్, ఇలా రకరకాలు ఉంటాయి. మీరు ఏది పర్టికులర్ గా ఒకటి ఒక ఇదే మార్కెటింగ్ నేను చేయాలి అనేది మీరు డిసైడ్ అయ్యారు అనుకోండి, దాన్ని బట్టి మీరు మార్కెటింగ్ ఎక్కడికి వెళ్ళాలి అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. దీనికోసం మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గోల్ షీట్ రాసుకోండి. ఎంత ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, ఏ టైప్ ఆఫ్ క్లాతెస్ తీసుకురావాలనుకుంటున్నాను, దాన్ని బట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళి మీరు ప్రోడక్ట్ తీసుకురావాలనుకుంటున్నారో ఒక క్లారిటీ షీట్ రాసుకోండి. మీరు బల్క్ గా అమ్మాలి అనుకున్నట్టయితే మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరకు వెళ్ళాలి. లేదు మీరు తక్కువ బడ్జెట్ లోనే తీసుకొచ్చుకొని ఇంట్లోనే సేల్ చేసుకోవాలి అనుకున్నారు అనుకోండి, మీరు ఆల్రెడీ హోల్సేల్ గా మా సేల్ చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గరకు వెళ్ళి మీరు అక్కడ నుంచి మీరు ప్రోడక్ట్ తెచ్చుకొని బీ టు బి మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ బట్టి ఉంటుంది. మీరే హోల్సేల్ గా అమ్మాలి అనుకుంటున్నారు అనుకోండి, మీరు డైరెక్ట్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి తీసుకొచ్చుకుంటే మీరు హోల్సేల్ గా అమ్మగలుగుతారు. లేదు ఆల్రెడీ ఒక హోల్సేలర్ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు తీసుకొచ్చుకొని చేయలేరు. ఎప్పుడూ కూడా మీ సక్సెస్ ను డిసైడ్ చేసేది మీరు తీసుకొచ్చుకునే ప్రోడక్ట్ ను బట్టే. అలాగే మీ సక్సెస్ ను డిసైడ్ చేసేది నీ డిపెండెన్స్ మీద ఆధారపడి ఉంటుందండి. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నీ సర్కిల్ ఎలా ఉంది, నువ్వు మార్కెటింగ్ లో నీ పొజిషన్ ని నువ్వు బిల్డ్ చేసుకోకపోతే తక్కువ మార్కెటింగ్ గా ఉంటుంది, సేల్స్ తగ్గిపోతాయి. నువ్వు యాక్టివ్ గా అప్డేటివ్ గా ఉన్నావంటే నీ మార్కెటింగ్ కూడా మంచి రేటింగ్ లో ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ కు నువ్వు ఆఫ్లైన్ లో శారీస్ మార్కెటింగ్ చేస్తున్నావు అనుకో, నీకు ఎవరెవరు తెలుసు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, నీ ఫ్రెండ్స్ కజిన్స్, మీ కజిన్స్, ఇలా నీ పరిచయ వలయాన్ని నువ్వు ఉపయోగించుకోగలగాలి. అప్పుడే నువ్వు మార్కెటింగ్ లో సక్సెస్ కాగలుగుతావు. సింపుల్ గా విజిటింగ్ కార్డ్ చేసుకొని మార్కెటింగ్ కోసము విజిటింగ్ కార్డ్ షేర్ చేయడము, కనిపించిన వాళ్ళకి ఇవ్వడము, నీ ఫ్రెండ్స్ కి ఇవ్వడము, నీకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడము, నీ సర్కిల్ అంతా స్ప్రెడ్ చేయడము. లేదు ఆన్లైన్, ఆన్లైన్ లో నువ్వు ఎన్ని ఉచితంగా మనకు మార్కెటింగ్ చేసుకోవడానికి ఒక రూపాయి పెట్టుబడి లేకుండా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాట్సాప్, యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఇలా చాలా ఉన్నాయి. లేదు మీరు కొంత మనీ కట్టి మీరు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చాలా ఉన్నాయి. నీ బ్రాండ్ నువ్వు క్రియేట్ చేసుకోవాలి అంటే నువ్వు ట్రస్ట్ బిల్డ్ చేయాలి. నువ్వు ఒక మంచి ప్రోడక్ట్, ఒక మంచి శారీ చూపించి పది మందికి షేర్ చేసి నువ్వు తెచ్చిన శారీ బాగుందనుకోండి, మళ్ళీ మళ్ళీ వచ్చేటట్టు నువ్వు చేసుకోగలగాలి కస్టమర్ ని. ఎనీ క్లాతింగ్ బిజినెస్ పర్సన్ అయినా నువ్వు తేవడమే ఏదో టూ డేస్ లో కలర్ షేడ్ అయిపోయేటివి, లేదంటే ష్రింక్ వచ్చేటివి, ఇంకా ఏదైనా డ్యామేజెస్ ఉండేటివి, ఇట్లాంటివి కాకుండా ప్రాపర్ క్వాలిటీ ప్రోడక్ట్ యూనిక్ గా నువ్వు సర్వీస్ చేయాలి. బట్టలు అనేది నెససరీ అని చెప్పాను కదా, కాబట్టి ఈ నెససరీ అనేది వాళ్ళ డిమాండ్ ని బట్టి నువ్వు అప్డేట్ అవుతూ తీసుకురాగలగాలి. చాలా మంది చూస్తున్నాను ప్రైజ్ మీద పోటీ పడుతుంటారు. ప్రైజ్ మీద కాదు పోటీ పడాల్సింది, క్వాలిటీ మీద పోటీ పడండి, మీరు ఇచ్చే సర్వీస్ మీద పోటీ పడండి, సక్సెస్ అనేది వస్తుంది. ఎనీ క్లాతింగ్ బిజినెస్ లో నూటికి ఇరవై నుంచి నలభై రూపాయల వరకు ఆదాయం అనేది సంపాదించుకోవచ్చు. డిపెండెన్సీ మీరు తీసుకొచ్చే క్వాలిటీ మీద, కలర్ కాంబినేషన్స్ మీద మీ సక్సెస్ ఆధారపడి ఉంటుంది. మీ ప్రోడక్ట్ ఇవ్వండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి, లేదంటే రీల్స్ చేసుకోండి, సోషల్ మీడియాలో అప్డేటివ్ గా అప్లోడ్ చేసుకోండి. ఎవరైతే ఆన్లైన్ మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. బట్టల వ్యాపారము అనేది ఇంట్లో ఉంటూ చేసుకోవడానికి మహిళలకు ఆర్థికంగా ఎదగడానికి ఒక గొప్ప అవకాశం అని చెప్పచ్చు. ఎందుకంటే నేను కూడా అందులో నుంచే వచ్చాను కాబట్టి చెప్తున్నా. ఇది మీరు స్వతహాగా ఎదగడానికి గొప్ప అవకాశం, ఒక అద్భుతమైన మార్గం అని కూడా చెప్పచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. అలాగే నన్ను చాలా మంది అడుగుతుంటారు, అక్క మేము బట్టలు బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాము, ఎక్కడి నుంచి ప్రోడక్ట్ తెచ్చుకోవాలి, ఏ షాప్ కు వెళ్ళాలి చెప్పక్క అంటుంటారు. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ కూడా చేశాను, ఎక్కడెక్కడ ఏమేం హోల్సేల్ మార్కెట్స్ ఉన్నాయని. మీరు పర్టికులర్ గా ఫలానా షాప్ అని నేను ఎవరికి చెప్పను, నేను ఎవరిని ప్రమోట్ చేయాలనేది కాదండి, నేను ఏరియాస్ చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఒకసారి చెప్తాను. విజయవాడకు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వన్ టౌన్ ఏరియాకు వెళ్ళండి. కాళేశ్వరం మార్కెట్ వన్ టౌన్ అంటే మీరు ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పది రూపాయల ఛార్జ్ అంతేనండి. మీకు అక్కడ అన్ని రకాల హోల్సేల్ షాప్స్ ఉంటాయి. మార్కెటింగ్ కు మంచి ప్లేస్ అని చెప్పగలుగుతాను. వెళ్ళండి, తిరగండి, తీసుకొచ్చుకోండి, హోల్సేల్ ప్రైస్ లో తీసుకొచ్చుకొని మార్కెటింగ్ చేసుకోండి. క్లాతింగ్ బిజినెస్ కి అయితే హైదరాబాద్ లో జనరల్ బజార్ అని ఉంది, అలాగే మదీనా మార్కెట్ అని ఉంది. అక్కడ చాలా బాగుంటాయి. ఒకటికి రెండు చోట్ల రెండు ఏరియాలు తిరగండి, వన్ డే టైం స్పెండ్ చేసైనా ప్రాపర్ షాప్ ను వెతుక్కొని తీసుకొచ్చుకోండి.
అలాగే కాటన్ లెహంగాలు, కాటన్ నైట్ డ్రెస్సులు, నైటీస్ ఇలాంటివన్నీ కూడా మేము తీసుకొచ్చుకోవాలి, ఎక్కడ బాగుంటాయని చాలా మంది అడుగుతున్నారు. తమిళనాడులో తిరుపూర్లో చాలా బాగుంటాయి. ఒకసారి మీరు వెళ్ళండి, చూడండి, తీసుకొచ్చుకోండి. ఆన్లైన్ లో కూడా ఒకసారి సెర్చ్ చేసుకోండి. మీకు నచ్చిన టైప్, మీరు మీ ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైప్ ఆఫ్ శారీస్ గానీ ఒక టైప్ ఆఫ్ కాటన్ గానీ ఉంటాయి. ఆ టైప్ ఆఫ్ కాటన్ మీకు నచ్చుతాయా లేదా అనేది అంతా కూడా మీరు సెర్చ్ చేసుకొని, ఫోన్ నెంబర్స్ అవైలబుల్ గా ఉంటాయి గూగుల్లో, వెతుక్కోండి. ఇవన్నీ కాదు, మేము ఇంకా ఎక్కడైనా ఆన్లైన్ లో బల్క్ గా తీసుకోవాలంటే ఇండియన్ మార్ట్ ను ఒకసారి సెర్చ్ చేయండి. ఇండియన్ మార్ట్ లో కూడా అన్ని కూడా చాలా ప్రోడక్ట్స్ హోల్సేల్ గా అందుబాటులో ఉంటాయి. అవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని తర్వాతనే మీరు ఏమేమి ఆర్డర్ పెట్టాలనుకుంటున్నారో అవి రీజనబుల్ ప్రైస్ కు వస్తున్నాయా లేదా అనేది ఫస్ట్ మీరు శాంపుల్ గా కొన్ని తీసుకొని తర్వాతనే మీరు మార్కెటింగ్ చేసుకోండి. అన్ని ప్రయత్నాలు చేశారు అంటే సక్సెస్ఫుల్ బట్టల వ్యాపారస్తులు అవుతారు. ఇంట్లో ఉంటూ అయినా, చిన్న షాప్ పెట్టుకొని అయినా, ఆన్లైన్ లో మార్కెటింగ్ చేసుకుంటూ అయినా సంపాదించుకోగలరు. ఇలాంటి డీటెయిలింగ్ వీడియోస్ మరిన్ని కావాలి అనుకున్నట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.